Jai Gurudeva Datta. Welcome to Om Datta channel. Thank you very much for watching this channel videos. Jaigurudatta. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజుకి జై. మనము ఇంతకుముందు చేసుకున్న వీడియోకు కంటిన్యూషన్ అండి. అది శ్రీ గురుదత్త ప్రభుల గురించి తెలుసుకొని మనము ధ్యానం ఎందుకు చేయాలి, మనము ఈ జన్మ ఎందుకు తీసుకున్నాము, శ్రీ గురుదత్త ప్రభులు పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ అనే విషయము ముందు ముందు మీకు అర్థమయ్యేలాగా ఈ వీడియోస్ ఉంటాయండి, చూడండి. ఇది కూడా ఎపిసోడ్ వైజ్గానే ఉంటుంది. ఇంతకుముందు చేసిన వీడియోకు ఇది కంటిన్యూషన్ అండి. అంటే ఎందుకు మనం ధ్యానం చేయాలి, ఎందుకు జన్మ తీసుకోవడం జరిగింది, ఆయన శ్రీ గురుదత్త ప్రభులు పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ ఎందుకు రావాలి, వచ్చి సృష్టి ఎందుకు సృష్టించిండు, ఎలా మనం మార్చుకోవాలి, మన ధ్యానంలోకి ఎలా వెళ్ళాలి. నేను చెప్పినంత మాత్రాన వెళ్ళడం అని ఉండదండి, తండ్రి ఆశీర్వాదంతోనే అవుతుంది. జయ గురుదత్త అని మీరు వినండి. ఇంకా బాగా తెలుసుకోవాలంటే మన పాత ఎపిసోడ్స్ వీడియోస్ అన్నీ వినండి. వన్ ట్వంటీ ఎబో ఉన్నాయండి. అవన్నీ చూస్తూ వింటూ ఉంటే మీకు అర్థమవుతుంది, ఈ చెప్పే విషయాలు కూడా అర్థమవుతాయి. మీరు ధ్యానంలోకి ఎందుకు రావాలనే విషయమే ఇప్పుడు మనం ధ్యానం ఆల్రెడీ చేస్తున్న వారు చేస్తున్నారు, సంతోషం అది. ఇంకా మిగతా వారు చేసే కొరకు ఎందుకు చెయ్యాలి అన్న విషయమే ఇప్పుడు మనం మాట్లాడుకునే విషయాలండి. జయ గురుదేవదత్త. ఎందుకంటే గ్రంథస్థం నేను చెప్పిన విషయాలే ఆ ఎపిసోడ్లో ఉన్నాయి, తండ్రి చెప్పిన విషయాలు. దానికి మీకు నిరూపణ కూడా కావాలని అనుకునే వారికి ఇది చూపెట్టచ్చండి. దత్త జయ దత్తప్రభుదేవాల్లో చూపెట్టచ్చు. జయ గురుదేవదత్త. ఆరు నిన్న మా మొన్న మొన్న ఇంతకుముందు చేసుకున్న వీడియోకే కంటిన్యూషన్ అండి. దాంట్లో ఉంది ఆధ్యాత్మిక విద్యకు విద్యను ఎందుకు అభ్యసించాలి అనే విషయం కంటిన్యూషన్ అండి ఇది. జయ గురుదేవదత్త. వాక్కు మానవులకు పరమేశ్వర వరప్రసాదం. అదే ఆధ్యాత్మిక విద్యను మనం ఎందుకు తెలుసుకోవాలి, ధ్యానం ఎందుకు చేయాలి అనే విషయం. ఆధ్యాత్మిక విద్య ధ్యానం గురించిన వివరణ. వాక్కు మానవులకు పరమేశ్వర వరప్రసాదం. వాగ్మ్య మూలంగా మనలోని శక్తి తేజస్సు క్రమంగా తరిగిపోతూ ఉంటాయి. ఉచ్ఛ్వాస నిశ్వాసాల రూపంగా ప్రాణపానాది రూపంగా ప్రాణశక్తి ప్రవహిస్తుంది. ఇంద్రియాలు కూడా ప్రాణాలని శాస్త్రం చెబుతుంది. ఇంద్రియాలు కూడా ప్రాణాలే అని శాస్త్రం చెబుతుంది. ఆయా ఇంద్రియాల ద్వారా నిత్యం ప్రాణశక్తి వ్యాయామం అవుతుంది, ఖర్చు అవుతుంది. ఇంట్లో ఏదైనా వస్తువు అయిపోతే మళ్ళీ అలాంటి వస్తువులను సమకూర్చుకుంటాము. అదేవిధంగా అనునిత్యం క్షీణిస్తూ ఉండే ప్రాణశక్తిని సముపార్జించుకోవాలి. లేకపోతే ఇంద్రియాలు ప్రాణశక్తి లోపించి తేజోవిహీనులై దుర్బలులై దుర్బలులవుతాయి. ప్రాణశక్తి సంరక్షకుడై సంరక్షణకై ప్రాణాయామాది సాధనలో శాస్త్రం నిర్దేశించింది. అందులో ప్రప్రథమైనది మొదటిది మితభాషణం. అతివాగుడు అనర్థాలకు, కోపతాపాలకు, మనస్వార్థాలకు కారణమవుతుంది.
అతి శృతి హెచ్చరిస్తుంది అని శృతి హెచ్చరిస్తుంది. వాక్కును వీర్యవత్తరం శక్తివంతరం చేయాలంటే, వాక్కు దీప్తివంతం కావాలంటే మౌనం వహించి మనస్సుకు శారీరానికి దీప్తిని, తేజస్సును, శక్తిని ప్రసాదిస్తుంది. పూర్వకాలంలో మునులు, ఋషులు తపశక్తి వల్ల వాక్కును వీర్యవత్తరం చేసుకునేవాళ్ళు. అలాంటి వారి మాటలు అమోఘం కాబట్టి మాటల్లోనే బాణాల పదును శక్తి ఉండేది. కాబట్టి అలాంటి వారితో మాట్లాడే సమయంలో వీరులైనా, శూరులైనా, రాజులైనా, చక్రవర్తులైనా శాప భయంతో ఉండేవారు. చిత్రాల్లో చూపించినట్టు అరచేతిలో నీళ్లు పోసుకొని చిలకరించడం కాదు. శాపం అంటే వారి మనస్సును వారి మనస్సు నొచ్చి, ఇది ఆల్రెడీ ఏదో ఎపిసోడ్లో విషయం మొత్తం చెప్పినండి, తండ్రి అప్పుడే చెప్పేయడం జరిగింది. శాపం అంటే ఆ నీళ్లు చిలకరించి శాపం పెడతారన్న విషయం అంటారు. అది కా అది అది కావచ్చు కాకపోవచ్చు. కానీ శాపం అంటే వారి మనసు నొచ్చుకున్నా, లోపల బాధపడినా ఖచ్చితంగా అది ఎఫెక్ట్ అవుతుంది. మనం వద్దన్నా ఆగదు. మనం బాధపడ్డా, మనల్ని ఎవరు బాధ పెట్టినా వారికి ఎఫెక్ట్ అవుతుంది. మౌనాన్ని ఛేదించి మాట వదిలినప్పుడు ఆ మాటల్లో శక్తి నిజమై శాపంగా మారేది. అదే మంచి మనసుతో వారు ఆశీర్వది ఆశీర్వదించి ఆయా వ్యక్తుల అభివృద్ధి అభివృద్ధి కాంక్షించి దీవించినప్పుడు కూడా అది వరంగా మారేది. శాపమైన వరమైన తపశక్తి వలనే సాధ్యమైంది. తపశక్తికి మూలం మితభాషణం. అందుకే మహాత్ములు మౌనవ్రతం అవలంబిస్తూ ఉంటారు. వ్యర్థ భాషణ వల్ల అకృతాది దోషాలు వాటి వల్లే ప్రమాదం ఉంది. మితభాషణం వల్ల సత్యరక్షణ జరుగుతుంది. అందుకే మహాకవి కాళిదాసు సత్యమిత భాషిణం అన్నారు. మనం పత్రికలు చూసే ఘోరమైన వార్తలన్నిటికీ ప్రేరణ అతి భాషణం. కాబట్టి వ్యర్థ భాషణంతో జీవితాన్ని నిర్వీర్యం చేసుకోకూడదు. మిత భాషణం అలవాటు చేసుకోవాలనే విషయం ఉందండి. భక్తుల లక్షణాలు. భగవంతుణ్ణి వెతుక్కుంటూ భక్తుడు పుణ్యక్షేత్రాలకు, పుణ్యనదులను వెళ్తాడు. కానీ భగవంతుడు అసలైన భక్తుడిని వెతుకో వెతుక్కోవడానికి అంతకంటే ఎక్కువ శ్రమ పడతాడు. ఈ భక్తుడు ఎక్కడ ఏ రూపంలో ఉన్నా వెదకి పట్టుకోవడం, ముక్తి మార్గాన్ని సూచించడం ఆ భగవంతుని కర్తవ్యం. భగవానునికి ప్రీతిపాత్రులైన అటువంటి భక్తి మార్గంలో ఉండే భక్తుల లక్షణాలను వారు కరుణాములై ఉంటారు, ఎవరితోనూ కలహించరు, భక్తి యోగాన్నే జీవిత చరమ లక్ష్యంగా భావిస్తారు, సర్వుల ఎడల సమవర్తులై ఉంటారు. వారి స్వభావంలో ఎవరు కూడా దోషం కనుగొనలేరు. ఉదారులై ఉండి అంతర్బాహ్య శుచిత్వం కలిగి ఉంటారు. సర్వజీవులకు సహృతులై ఉంటారు. శాంతులై ఉండి సర్వదా భగవాన్ని శరణాగతులై ఉంటారు. వారు ఇచ్ఛారహితులు, నమ్రతతో ఉండి ఇంద్రియాలను జయించి ఉంటారు. దేహ పోషణకు అవసరమైన దానిని మించి తినరు.
లౌకిక గౌరవానికి తాపత్రయపడరు. ఇతరులను గౌరవిస్తారు కానీ తమ గౌరవాన్ని కోరుకోరు. వారు గంభీరులు, కవులై ఉంటారు. అన్ని కార్యక్రమాలలోనూ దక్షతను కలిగి ఉంటారు. అసందర్భ విషయాల్లో మౌనం వహించి ఉంటారు. ఇది భక్తుని యొక్క లక్షణం. భక్తులు ఇలా ఉన్నవారే మనం ఇలా ఇవన్నీ అలవర్చుకున్న వారు ధ్యానంలోకి రాగలుగుతారు అని అర్థం. ధ్యానము ఎందుకు చేయాలి? ఒకప్పుడు ధ్యానం మతపరమైన యోగ సంబంధమైన ప్రక్రియగానే కొనసాగిన ఇప్పుడు అది సర్వజనీనమైంది. ధ్యానం జ్ఞానజ్యోతి. అందుకే లక్షలు కోట్లు సంవత్సరాల క్రిందే అది బహిర్గతమైంది శ్రీ గురుదత్త ప్రభుల ద్వారా. ధ్యానానికి మనసున్నంత మాత్రాన సరిపోదు. సదరు మనిషికి త్రికరణ శుద్ధి అవసరం. అచంచలమైన ఏకాగ్రత కావాలి. ధ్యానంలోని విషయం తప్ప ధ్యానంలోని విషయం తప్ప అన్యం గోచరించనంత నిఖర్సైన గురి ఉంచాలి. పంచేంద్రియాలను అదుపులో ఉంచుకోవాలి. బాహ్య అంతర్గత శుద్ధి కలిగి ఉండాలి. బీజాక్షరాలు, మంత్రాలు, పంచాక్షరాలు, దైవనామాలు మరి ఏ ఎవరి ఇష్టాయిష్టాలు సాధ్య సాధ్యాల మేరకు ఉండవచ్చు. ఆధ్యాత్మిక ధ్యానపరంగా అందరూ చెప్పే మార్గం ఒకటే, అదే ఆత్మ సాక్షాత్కారము. ధ్యానయోగంతో ఏకంగా తమ జీవన శైలిని మార్చుకున్న వారు ఉన్నారు. ధ్యానానికి గురువు పేరే అసలు మంత్రం. ధ్యానంలో గతాన్ని చూడడమే చూడటమే కాదు, భవిష్యత్తును తెలుసుకోవచ్చు. శ్రీ గురుదత్త ప్రభులు తెలియజేసిన స్వామి గురుమార్గ ప్రవర్తకుడు. అందుకే గురు ప్రార్థన చేసేవారు గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవు మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః అంటూ త్రిమూర్తి స్వరూపుడైన శ్రీ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ అయిన శ్రీ గురుదత్త ప్రభులనే స్వామినే ధ్యానిస్తారు ధ్యానిస్తున్నారు. చివరగా చెప్పుకోవలసిన మాటలు: వంద పనులున్నప్పటికీ వదిలిపెట్టి భోజనం చేయవలను, వెయ్యి పనులున్నా మాని స్నానం చేయవలను, లక్ష పనులున్నా వదిలి దానం చేయవలను, కోటి పనులున్నప్పటికీ త్యాజించి భగవంతుని స్మరించవలను, ధ్యానం చేయవలెను. జై గురుదేవ దత్త. ఇది ధ్యానం గురించిన, ధ్యానం ఎందుకు చేయాలి, ధ్యానము చేయడానికి మనము సంపాదించుకోవాల్సిన విషయాలు ఏంటి అనేది ఇందులో ఉందండి. జై గురుదేవ దత్త. మనం దత్తయోగ సాధన గురించి కూడా, దత్తయోగ సాధన ఐదు సంధ్యలో ఉంటుందని ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పినా నేను. ఆ ఐదు సంధ్యలు ఏంటి అనేది కూడా చెప్తూ, ఐదు సంధ్యలకు నియమాలు ఉంటాయండి. ఆ నియమాలు పాటించి, అంటే ఇవి చేస్తూ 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 వచ్చిన వారికి అవి అర్థమవుతాయండి. అవి పాటించాల్సి ఉంటుంది అన్నట్టు. ఎందుకంటే పవర్ వస్తూ ఉంటే మీరు ఎవరిని శాపనార్థాలు పెట్టినా వారికి కష్టం అవుతుందండి. వారిని కష్టంగా బ్రష్ మొత్తం నాశనం అయిపోతారు. ఎవరిని ఆశీర్వదిస్తే ఆశీర్వాదం జరి దాన్ని ఆశీర్వాదించితే జరిగేది ఏందో కూడా చెప్తా. మీరు ఎవరైనా శాపనార్థాలు పెట్టితే జరిగేది ఏందో కూడా చెప్తా. ఉన్నది మనకు తెలిసిన విషయం. శ్రీ గురుదత్త తండ్రి చెప్పించిన ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ నా దగ్గర ఉంది, తండ్రి చెప్పిండు. కానీ ఈ ఈ వీడియోలో మనం చెప్పడం కాదు, మళ్ళీ వచ్చే వీడియోలో ఇంకొంది ఇక విషయం.
మీరు ఆశీర్వాదం ఏం జరుగుతుందో చెప్పచ్చు ఉన్నది, శాపనార్థాలు పెడితే ఏం జరుగుతుందో తెలుసు మీకు. ఇక్కడ కలుపుమంటే కూడా ఏం జరుగుతుందో కూడా ఆ విషయం కూడా నేను మీకు తండ్రి శ్రీ గురు దత్త ప్రభువులు చెప్పిన విషయము తండ్రి చెప్తారు మనకు. ఎప్పుడైతే ఆ వీడియో పెట్టించాలో నియమాలు, ఆ ఐదు సంధ్యల గురించి, కానీ ఇంకా ముందు ముందు వచ్చే వీడియోలో ఎప్పుడు చెప్పమని తండ్రి మనకు పర్మిషన్ ఇస్తాడో అప్పుడే మనం చెప్పుకోవడం జరుగుతుందండి. ఇది మన సొంత విషయాలు ఏమున్నాయండి. ఇది ఇంతకుముందు కూడా అన్ని ఎపిసోడ్లు కూడా తండ్రి చెప్పించిన విషయాలే అండి. శ్రీ గురుదత్త ప్రభులు పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ అయిన తండ్రి చెప్పించిన విషయాలే నేను ఈరోజు కూర్చునే వరకు కూడా శ్రీ గురుదత్త ప్రభుల ఆశీర్వాదంతో చెప్తున్నా. నాకు తెలియదండి ఏం మాట్లాడాలో కూడా, ఏ పేజీ తీయాలో కూడా నాకు తెలియదు. నేను తీస్తున్నా, నేను మాట్లాడినా. ఇప్పుడు ధ్యానం చేయాలంటే ఏంటి, ధ్యానం చేస్తే లాభాలు ఏంటిదో మాట్లాడుకున్నాం. ధ్యానం చేయాలంటే అర్హతలు ఏంటి, ధ్యానం ఎందుకు చేయాలి విషయం మనం ఈరోజు మాట్లాడుకున్నాం. ఇంత మంచి వీడియోను మనకు తండ్రి తెలియజేసినందుకు, మనము ఈ మన ఓం దత్త ఛానల్లో పోస్ట్ చేసుకునే అదృష్టం కలిగించినందుకు శ్రీ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ అయిన శ్రీ గురుదత్త ప్రభులకు కోటి కోటి సాష్టాంగ దండ ప్రమాణాలు, కోటి కోటి కృతజ్ఞతలు. జై గురుదేవ దత్త.
ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దత్తబంధులందరికీ చేరేలా చూడండి. దత్తార్పణం.